హాయ్ అండి, welcome to my channel మా పెరటి తోట రుచులు. ఈరోజు చూస్తున్నారు కదా, చక్కటి ఐటమ్, అందరికీ ఇష్టమైన స్వీట్ ఐటమ్ తాటి రొట్టి. నేను అయితే ఈరోజు ఈ విధంగా తాటి రొట్టె అనేది తయారు చేశాను. చక్కగా వర్షాలు పడుతూ ఉంటున్నాయి, 4 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా. ఈ టైంలో మనం వేడివేడిగా చక్కగా ఈ తాటి రొట్టె వేసుకుని చక్కగా తింటే ఎంత చాలా హ్యాపీగా ఉంటుందండి. సీజనల్గా వచ్చే ఫుడ్ కాబట్టి అందరూ ఇష్టపడతారు, తింటారు కూడా. ఈ తాటి పేస్ట్ని తీయడం చాలా చాలా సింపుల్ అండి. నేనైతే ఇప్పటివరకు ఇది అసలు ఎలా చేయాలి అని కూడా నాకు తెలీదు. నేనైతే చాలా కష్టపడేదాన్ని తాటి పేస్ట్ని తీయాలంటే. ఇంకా ఇల్లంతా ఒళ్ళంతా అయిపోయేది నాకు, చేతులంతా. ఇప్పుడు చాలా చక్కగా సింపుల్గా ఎలా చేశానో తాటి పేస్ట్ని కూడా చూపిస్తాను చూడండి. అసలు ఎంత బాగుంటుందంటే తాటి రొట్టి. ఇంకోండి నల్ల కాయలు, ఈ నల్లటి కాయలు అయితేనే స్వీట్గా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయండి. నల్లటి కాయలే తీసుకోవాలి తాటి రొట్టెకి. 2 కాయలు అయితే తీసుకున్నాను. వీటిని బాగా మద్దన చేసేయాలి, పైకి కిందికి కొట్టి దాన్ని బాగా అట్లే ఇలా విడదీసి కాసేపు ఉంచితే అవి నానుతుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళు అందరూ ఇలా చేసేవారు. నేను చిన్నప్పుడు పక్క నుండి చూసేదాన్ని. తాటి రొట్టెలు చక్కగా వేసి ఇచ్చేది మా అమ్మమ్మ. అలాగే మా అమ్మ వాళ్ళు కూడా వచ్చాక వీళ్ళకి కూడా నేర్చుకున్నాను. చూడండి, ఇందులో ఒక కాయ కొబ్బరికాయ కూడా వేసుకోవచ్చు, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోండి. మీరు ఎలా చేస్తారో నాకు కూడా కామెంట్ చేయండి. నేను అసలైంది ఇదిగోండి, తాటి పేస్ట్ని తీయడానికి జల్లెడి, ఈ రేకు జల్లెడ అనేది తీసుకున్నాను. రేకు జల్లెడ తీసుకోవడం దాని మీద చేశాను. అసలు పేసం అంట్లో అసలు లోపల పీస్ అనేది రాకుండా చక్కగా వచ్చేసింది. ఇదివరకు డబ్బాతో నేను చేసి గీకి చాలా చాలా ఇబ్బంది పడేదాన్ని. అసలు ఎంత పేస్ని తీసినా అందులోంచి పీస్ వస్తూనే ఉండేది. అలాంటి పీచు కూడా రాకుండా పేసంలోకి చక్కగా నేను ఈ విధంగా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. చూస్తున్నారు కదా, ఈ టెంకల్ని 3 టెంకల్ని చక్కగా నల్ల గుజ్జులా మెత్తగా మెదిపేసుకోవాలండి. అప్పుడు పేసం బాగా వస్తుంది. బాగా పండిన కాయ కాకుండా కొంచెం గట్టిగా ఉన్న కాయ తెచ్చుకుంటే ఒక రోజు లేట్ అయినా మనకు బాగుంటుంది. అప్పటికప్పుడు పడిపోతే కనుక వెంటనే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్నప్పుడు ఈ తాటికాయ గురించి ఎన్ని సార్లు చెప్పాలి. అసలు తాటికాయ దొరికితే చాలు మాకు చక్కగా పొయ్యిలో వేసేసుకుని స్కూల్ నుంచి రాగానే తినేవాళ్ళము. చాలా టేస్ట్గా ఉంటుంది కాల్చి తింటే తాటి రొట్టె తాటికాయ.
ఇదిగోండి, జల్లెడ మీద జల్లెడ ఇలా తిరగేసి ఇలా జల్లెడ మీద నేను ఇలా విధంగా చేశాను. చూడండి, చక్కగా దీన్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ దాన్ని పేసం అయితే చాలా బాగా వచ్చేసింది. ఇబ్బంది పడక్కర్లేదు మనం. ఇంక మళ్ళీసారి ఇంకో టెంకాయ వేసి చూపిస్తున్నాను. ఎంత బాగా వస్తుందో, మెత్తగా చాలా బాగా వచ్చిందండి గుజ్జు అయితే. ఈ విధంగా ట్రై చేయండి. చాలామంది తెలుసు, మీకు తెలియదని కాదు, నాకు తెలుసు అని కాదు, మీ అందరికీ ఇళ్ళల్లో ఏదో ఒక ఐడియా వస్తూ ఉంటాయి. నేనైతే ఈ ఐడియాతో చేశానని చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా అయినా సరే పేసం అనేది మనకి చక్కగా రావాలి. పేసం తీసినప్పుడే చాలా పని పడుద్దండి, తర్వాత ప్రాసెస్ అంతా మామూలే. చూస్తున్నారు ఎంత స్మూత్గా వచ్చిందో, అసలు ఎంత కూడా పీస్ అనేది రాదు. చాలా బాగా వచ్చింది పేసం అయితే. మనం పేసం కూడా ఈ తాటి గుజ్జుని తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకోవచ్చండి. ఎప్పటికప్పుడు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీజనల్గా ఇప్పుడే వస్తాయి కాబట్టి 2-3 నెలల్లోనే మనకు తర్వాత దొరకదు కదా తాటి రొట్టె తినాలన్నా. అందుకని ఇలా ట్రై చేయండి. పేసం అయితే కాయ దొరికినప్పుడల్లా ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు వేసుకోక్కర్లేదు, అంతా మనకు చక్కగా నిల్వ ఉంచుకోవడానికి పేసిన ఒక బాక్స్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో పేసం అనేది. ఇంకా టెంకలు అయ్యి ఈ తాటికాయ తాటి చెట్టు చాలా బాగుంటాయండి. రవ్వ అయితే అర కేజీ అండి, అదే బియ్యం రవ్వ ఒక అర కేజీ తీసుకున్నాను. ఆ పేసానికి మాత్రం ఆ గుజ్జులో అవి వేసేసాను. తాటి గుజ్జులో అర కేజీ రవ్వ కావాలితే ఇంకా పడద్ది మీకు అనిపిస్తే వేసుకోండి. నాకైతే సరిపోయింది. నేను కొబ్బరి కూడా వేస్తాను కాబట్టి చక్కగా సరిపోయింది. కావాలంటే కొంచెం బియ్యం రవ్వ మన ఇంట్లో ఉంటే అది కూడా కలుపుకోవచ్చు. ఎన్ని రకాలుగా అయినా చేసుకోండి, కానీ తాటి రొట్టె అనేది ఈ టైంలో వేసుకోండి, చాలా బాగుంటుంది. కానీ ఈ పేస్ని తీయడానికి కష్టపడవలసి వస్తుందని నేను వీడియో ఈ జల్లుడు ద్వారాగా వేసి చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, పెద్ద కష్టపడక్కర్లేదు. ఏ కష్టం లేకుండా తినడానికైతే రాదు కదండి, కష్టపడాలి, తినాలి. చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఒక కప్పు బెల్లం వేసాను. చూస్తున్నారు కదా, బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలి. ఇలాగ అన్నీ వేసేసి కలిపేసుకుని ఒక పక్క నుంచి చేసుకుంటే నానిన తర్వాత అప్పుడు మనం దీన్ని వేసుకోవాలి.
కాసేపు రెస్ట్ ఇచ్చేసాను. ఇదిగోండి, ఇప్పుడు అరిటాకు మీద వేయాలని నా ఆశ, అందుకే నేను అరిటాకు మీద వేసాను. ఎందుకంటే ఎప్పుడో చూశాను అమ్మమ్మ వాళ్ళు వేసినప్పుడు, మనం కూడా ట్రై చేసాము ఇలాగ పెనం మీద ఇలా వేసుకుంటాం. కానీ మనం ఇలా ట్రై చేశాను, కానీ బాగానే వచ్చింది. అరిటాకు అందులో వేసి అరిటాకు మీద వేసాను. ఇవి ఇడ్లీలా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. ఇడ్లీ వేసుకోవచ్చు, రొట్టె వేసుకోవచ్చు, ఆయకుడుములాగా వేసుకోవచ్చు, ఎన్నో రకాలు వేసుకోవచ్చండి. తాటి చెట్టు వల్ల ఉపయోగాలు ఎన్ని ఉన్నాయో, చాలా ఉపయోగాలు ఉన్నాయి తాటి చెట్టు వల్ల. ముంజికాయలు, తాటికాయలు, ఇంకా మీకు అన్నీ తెలుసు కదా. వాటి నుంచి వచ్చే ప్రతీది మనకి ఉపయోగమే. సీజనల్ వారీగా వచ్చినప్పుడు మనం ఫుడ్ అనేది తీసుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ వేసేసాను, మిగిలింది ఇంకో చిన్న గిన్నెలో వేసాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నచ్చితే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు లైక్ చేయరు, ఏమి కామెంట్ చెప్పరు, మరి ఎందుకో తెలియదు. చూస్తున్నారు కదా బయట ఎంత వర్షం పడుతుందో. నేను వేడివేడిగా తాటి రొట్టె వేయాలనిపించింది, వేసేసాను. బయట వర్షం, లోపల తాటి రొట్టి, ఆహా! మనం ఎప్పుడైనా సంతోషంగా ఇలా తినాలి, ఇలా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఏ టైంలో ఆ డే ఫుడ్ తీసుకుంటే ఇంకా మంచిది. పెనం మీద పెట్టానండి. తర్వాత ఒక 5 నిమిషాలు మామూలుగా పెట్టి తర్వాత నుంచి ఒక 10 మినిట్స్ అయిన తర్వాత పెనాలు పెట్టి పెనం మీద వేసాను. ఎందుకంటే ఓవర్ హీట్ అయిపోతే అడుగు మాడిపోతుంది, అందుకని నేను అలా పెట్టాను. మీరు కావాలితే మీ నచ్చినట్టు చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్ అండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వడం ఆగిపోయారు ఎందుకో, వీడియో నచ్చట్లేదు అనో తెలీదు, కానీ మీకైతే ఈ వీడియో నచ్చుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫేస్ మీద అలా తీసుకోండి, చక్కగా వస్తుంది. మంచి మళ్ళీ వీడియోతో కలుస్తాను. చక్కగా ఇలా సర్వ్ చేసుకుని తింటే వేడివేడిగా చాలా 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 బాగుంటుంది. దీంట్లో గారెలు కూడా వేసాను, షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. చూస్తున్నా. ఓకే అండి, బాయ్.